V S six న్యూస్కి స్వాగతం. నేను సుమలత. సింగరేణి వాటర్ సప్లై కాంట్రాక్ట్ కార్మికులందరికీ పని కల్పించాలి: యర్రగాని కృష్ణయ్య. కొత్తగూడెం సింగరేణి కార్పొరేట్ పరిధిలో గత అనేక సంవత్సరాల నుండి పనిచేస్తున్న వాటర్ సప్లై కాంట్రాక్ట్ కార్మికులు అందరినీ పనిలోకి తీసుకోవాలని, కొత్తగా వచ్చిన టెండర్లో కొన్ని సాంకేతిక కారణాలను చూపెట్టి కొద్ది మందిని మాత్రమే పనికి తీసుకోవడం సరికాదని, ఈ సమస్యను సివిల్ అధికారులు తక్షణమే పరిష్కరించాలని సింగరేణి contract workers union A I T U C Kothagudem region కార్యదర్శి యర్రగాని కృష్ణయ్య డిమాండ్ చేశారు. మంగళవారం నాడు కార్పొరేట్లో వాటర్ సప్లై కాంట్రాక్టు కార్మికుల జనరల్ బాడీ సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సింగరేణిలో వాటర్ సప్లై అనేది అత్యంత అత్యవసర విభాగమని, ఈ పనిలో ఎటువంటి జాప్యం జరిగినను సింగరేణి కార్మికులందరికీ మంచినీటి కొరత ఏర్పడుతుందని, తీవ్ర సమస్యలకు కారణమవుతుందని, సుమారు ఇరవై సంవత్సరాల నుండి ఈ విభాగంలో కాంట్రాక్టు కార్మికులు పనిచేస్తున్నారని, ప్రస్తుత టెండర్లో సివిల్ అధికారులు కొన్ని సాంకేతిక కారణాలను చూపించి కొంతమందిని మాత్రమే పనికి తీసుకొని మిగిలిన వారందరినీ ప్రక్కన పెట్టడం సరికాదని, తక్షణమే కాంట్రాక్టు కార్మికులందరినీ పనిలోకి తీసుకోవాలని, యాజమాన్యం అంతర్గత సమస్యలను తక్షణమే పరిష్కరించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో యూనియన్ ఉపాధ్యక్షులు క్రిస్టాఫర్, ఫిట్ కమిటీ కార్యదర్శి రమేష్, నాయకులు ప్రవీణ్, కాంట్రాక్టు కార్మికులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.